కూటమి ప్రభుత్వం సచివాలయ వ్యవస్థ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టింది. దాని కారణంగా ఎవరు ఉంటారో ఎవరు వెళ్తారో ఉద్యోగుల సర్దుబాటుకు కసరత్తు జరుగుతుందండి. ఇప్పటికే వివరాల సేకరణ మొదలుపెట్టారు. సచివాలయ ప్రక్షాళనకి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పి అఫీషియల్ గా వార్త ఇచ్చారండి. సచివాలయ ఉద్యోగులను క్రమబద్ధీకరించి వారి సేవలను సమర్థవంతంగా వినియోగించుకోవాలని భావిస్తుంది. పని లేని ఉద్యోగులను వారి అనుబంధ శాఖలకు పంపేందుకు కసరత్తు చేస్తున్నట్లు, దీంతో ఎవరు ఉంటారో ఎవరు వెళ్తారో అని సచివాలయ ఉద్యోగులు టెన్షన్ మొదలైనట్లు చెప్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది. ఒక్కో గ్రామ సచివాలయంలో 11 మంది వరకు ఉద్యోగులు నియమించింది. అయితే వీరికి పక్కాగా జాబ్ చార్ట్ అమలు చేయడంలో విఫలమైపోయిందని చెప్తున్నారు. దీంతో ఉదయం సచివాలయాలకు వచ్చే ఉద్యోగుల్లో కొందరికి పని అసలు ఉండేది కాదండి. వీరంతా బయోమెట్రిక్ వేసి తిరిగి వెళ్లిపోయేవారని విమర్శలు ఉన్నాయి. కొంతమంది ఉద్యోగస్తులు మాత్రం పని ఒత్తిడితో సతమతమయ్యేవారు. ఈ పరిస్థితులను చక్కదిద్దేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. దీనిలో భాగంగా క్లస్టర్లను, సచివాలయాలను విభజించి ఉద్యోగస్తులను ఉంచడానికి కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. జిల్లాలో 732 సచివాలయాలు ఉన్నాయి. ఇందులో వార్డు సచివాలయాలు 85, గ్రామ సచివాలయాలు 647 ఉన్నాయి. ఉద్యోగులు 6,863 మంది అవసరం ఉండగా 6,034 మంది మాత్రమే పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. వీరిలో 452 మంది ప్రొఫెషనల్కు అర్హత సాధించారు. చాలామంది ఉద్యోగులకు పని లేకుండా గత ప్రభుత్వం జీతాలు ఉచితంగా చెల్లిస్తుంది అని విమర్శలు ఉన్నాయి. అన్ని సచివాలయాల్లో సర్వేర్లు ఉన్నారు. వీరికి పెద్దగా పని లేదు. పట్టణాల్లో నెలల తరబడి ఖాళీగా ఉంటున్నారు. మరికొంతమందికి నెలలో ఒకరోజు కూడా పని ఉండడం లేదు. ఇదే సమయంలో సర్వే ల్యాండ్ రికార్డుల శాఖ సిబ్బంది కొరత ఉంది. అన్ని సచివాలయాల్లో పశు సంవర్ధక శాఖ సహాయకులు ఉన్నా వారికి అంత పని ఉండడం లేదు. విద్యాశాఖ సహాయకులు సేవలకు పరిమితంగా ఉన్నారు. ఇలాంటి సిబ్బందిపై ప్రభుత్వం దృష్టి సారించనుంది. అధికంగా పట్టణ ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తున్న వారిలో 20% మంది సర్దుబాటు చేయనున్నట్టు తెలుస్తుంది. ఎవరు ఉండేది ఎవరు పోయేది అనే విషయంలో క్లస్టర్ విధానం తీసుకొచ్చి ఇందులో వైద్య, ఇంజనీరింగ్, మహిళా పోలీస్, విద్యా, శానిటరీ, విఆర్ఓ, కార్యదర్శి, పరిపాలన సహాయకులు ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం జరుగుతుందండి. ఇతర శాఖలకు సర్దుబాటు చేయాల్సిన సిబ్బందిని వివరాలను ఇప్పటికే సేకరించారు. వారు ఉద్యోగంలో ఎప్పుడు చేరారు, విద్యార్హత తదితర సమాచారం తీసుకున్నారు. ప్రస్తుతం గ్రామాల్లో ఎంపీడీఓ, పట్టణ ప్రాంతాల్లో మున్సిపల్ కమిషనర్లు ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు. మార్పులు చేర్పులు చేసి వీరిని మానిటరింగ్ చేసే ఉన్నతాధికారులను కూడా ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. కాగా సచివాలయ వైద్య సిబ్బంది అధికంగా పని ఒత్తిడికి గురవుతున్నారు. ఇటు సచివాలయం అటు వైద్య శాఖ మధ్య నలిగిపోతున్నట్లు వారు చెబుతున్నారు. కొన్ని సందర్భాల్లో ఒకే రోజు రెండు శాఖల సమావేశాలు జరిగినప్పుడు ఎటువైపు వెళ్ళాలో తెలియక ఆందోళన చెందుతున్నారు. వీరిని వైద్య శాఖ పరిధిలోకి తీసుకువస్తే మంచిదని ఆ శాఖ ప్రతినిధులు చెబుతున్న సమాచారం. విషయానికైతే దీని మీద పూర్తి అప్డేట్స్ రావాల్సి ఉందండి. ఈ పూర్తి అప్డేట్ రాగానే సచివాలయ వ్యవస్థ ప్రక్షాళన విషయంలో మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా కంటెంట్లో ఏదైనా మీరు చెప్పదలుచుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.